Welcome to SBR media. కంచె కాకర చెట్టు అంటారండి ఇది. చూడండి ఎంత బాగుందో. మొదలనమాట, భూమిలో పాతకెళ్ళింది, అలాకెళ్ళి బయటకు వచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఫుల్ వ్యూ చూపిస్తా. ఇలా అక్కడ దాకా పాకిపోయింది. ఫ్లవర్స్ ఉన్నాయి కదా ఎల్లో కలర్లో. ఇక్కడ ఒక కాయ కనబడుతుంది, చూపిస్తుంది చూడండి. చూశారు కదా. ఇగో యాక్చువల్గా ఇంకా పొడుగ్గా ఉంటాయి, ఎండాకాలం కదా, వాటర్ లేక చెట్టుకి ఇలా చిన్న కాయ ఉంది. ఆ పూలన్నీ పూస్తాయి. ఇక్కడ కొంచెం రెడ్ ఆరెంజ్ కలర్లో ఉంది కదా కాయ, పండు పండు పగిలిపోయింది అనమాట అది, అందుకే అలా ఉంది. ఈ ఫ్లవర్స్ త్వరలో ఈ కాయలు కాస్తాయి. అంత పొడుగుంది చూడండి చెట్టు. బాబా బాబా, ఒక జడ, లేడీస్ జడల్లాగా పాతుకుపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇటువంటి కాకరకాయ చెట్టును చూస్తే ఎక్కడ చూసారో, ఏ ఊళ్ళో చూసారో కామెంట్ పెట్టండి. Thank you very much. ఇంకా మొదలుతో సహా చూపిస్తాం మళ్ళీ ఒకసారి. సూపర్ ఉంది ఇది మొదలు, ఇలా వాసింది. Okay, thank you.